అందరికీ నమస్కారం క్రైమ్ నెంబర్ త్రీ వన్ త్రీ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ త్రీ జీరో త్రీ క్లాస్ టూ ఆఫ్ బిఎన్ఎస్ ఆఫ్ నందిగామ పోలీస్ స్టేషన్ ఈ క్రైమ్ నెంబర్లో వీ హవ్ రిసీవ్డ్ ఎ కంప్లైంట్ ఆఫ్ ఫ్రమ్ కయ్యూమ్ అలియాస్ బాజీ ఇతను ఒక పద్ద పంతొమ్మిది లక్షలు క్యాష్ మిర్చి అమ్ముకొని వస్తుండగా వాళ్ళ డ్రైవర్ అండ్ యాజ్ వెల్ యాజ్ క్లీనర్ కలిపి వస్తున్నారు అక్కడి నుంచి ఓనర్కి డబ్బులు ఇచ్చేలోపు వాళ్ళ క్లీనర్ డ్రైవర్ దగ్గర నుంచి డ్రైవర్ దగ్గర నుంచి సడన్గా దిగిపోతానని చెప్పి దిగిపోయి క్యాష్ పట్టుకొని పారిపోవడం జరిగిందనేసి కంప్లైంట్ వీ హ్యావ్ రిసీవ్డ్ అండ్ అండర్ ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ అవర్ కైండ్ సిపి సార్ రాజశేఖర్ బాబు ఐపిఎస్ గారు అండ్ Other superior officers, we have formed a team under C.I. Naidu of uh, Nandigama Police Station, and they have successfully traced the accused and uh, recovered almost eighteen lakhs fifty-two thousand cash from the accused. The accused is uh, Rao nearly forty-eight years of old, and uh, he is a resident of uh, Somavara, Nandigama. Uh, డబ్బులు కాశపడి క్లీనర్గా పనిచేస్తూ డబ్బులు కనబడంతో డ్రైవర్ వాష్రూమ్ కనీసి ఎక్కడో దిగడంతో డ్రైవర్ దాచుకున్న డబ్బులు దాచిన డబ్బుల్ని ఈ క్లీనర్ ఈ పర్సన్ కోటేశ్వరరావు అక్కడి నుంచి దొంగలించి డబ్బులకు అత్యాశకి వెళ్ళి డబ్బులు దొంగతనం చేయడం జరిగింది సో వీ సక్సెస్ఫుల్లీ ట్రేస్డ్ ద పర్సన్ అండ్ రికవర్డ్ ఆల్మోస్ట్ ఎంటర్ అమౌంట్ అండ్ హోప్ఫుల్లీ ఎనీ క్రైమ్స్ ఇలాంటి వాటిలో అన్నెసెసరీ పీపుల్ ఇన్వాల్వ్ అవ్వరు అని సాసిస్తాం అండ్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా సివియర్ యాక్షన్ వీఆర్ గోయింగ్ టు టెక్ అండ్ వీఆర్ గోయింగ్ టు సెండ్ హెమ్ టు రిమైండ్ థ్యాంక్ యూ ట్వంటీ ఎత్ జరిగిందండి ఎయిట్ పట్టుకున్నారు సంఘటన ఇది జరిగింది మన బార్డర్లో కాదండి మన బార్డర్ కట్టుపక్క మదిలా నుంచి వస్తుంది వెహికల్లో అక్కడ పెద్దజనులు గడ రాకముందు మనడు మధ్యాహ్నం సుమారుగా ఎక్కడో పట్టుకొని పారిపోవడం జరిగింది వాళ్ళు గ్రహించి వాళ్ళు ఎక్కడ పోయిందో అనుకొని వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు అన్ఫార్చునేట్లీ మనోళ్ళు కూడా రెగ్యులర్గా శాండ్ చెక్ పోస్టులు పెట్టి వీఆర్ అండర్ ద సూపర్విజన్ ఆఫ్ అవర్ కైండ్ సిపి సార్ వీ హ్యావ్ కెప్ట్ మెనీ శాండ్ చెక్ పోస్ట్లు శాండ్ తరలింపులు అంటే జరగకూడదని టీం పెట్టడం జరిగింది ఆ క్రమంలో శాండ్ చెక్ పోస్ట్లో ఎదురుగా ఒక ఆటోలోంచి ఇద్దరు వ్యక్తులు సడన్గా రావడం వచ్చింది వస్తే అందులో ఒక పర్సన్ దిగి పారిపడుతుంటే పట్టుకోక తన చేతిలో డబ్బులు ఉన్నాయి సో అది మేము ఎంక్వైరీ చేయగా పలానా వీళ్ళు పోయి అని తెలిసింది అండ్ వాళ్ళు పిలిపించడం జరిగింది కేసు కట్టాం అండ్ వీఆర్ సెండింగ్ ఉంటూ రిమాండ్ థ్యాంక్ యూ